అటు ఋషులని కానీ అటు ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, భగవంతుడు ఎత్తిన అవతారాలు దశావతారాలు అంటూ ఉంటారు. ఈ అవతారాలన్నీ కూడా దుష్ట శిక్షణ, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవంతుడు మెయిన్ పర్పస్ ఏంటంటే దుష్టుల్ని శిక్షించడం కాదు. మెయిన్ పర్పస్ ప్రేమించిన భక్తుల్ని పలకరించడం కోసం, ప్రేమించిన భక్తుల్ని వాళ్ళకి సేద తీరడం కోసం, సేద తీర్చడం కోసం. అంటే ప్రేమించిన భక్తుల్ని ఇప్పుడు పిల్లవాడిని చూస్తే అమ్మకు కూడా సేద తీరుతుంది కదండి. వారం రోజులు బట్టి రాలేదు, ఒక్కసారి పిల్లాడు ఇంటికి వచ్చాడు అనుకోండి, అమ్మ పిల్లాడిని చూస్తే తృప్తిగా ఉంటుంది. అలాగే భగవంతుడికి కూడా భక్తుల్ని చూస్తే ఆయనకి కష్టంగా ఉంటుంది. భగవంతుడికి కష్టం ఏంటి? మనల్ని చూడకపోతే ఆయన కష్టమే, మనల్ని చూస్తే ఆయనకి ఆయన సేద తీరినట్టే. భక్తులని ప్రేమతో ఆరాధిస్తాడు, భక్తులని ప్రేమతో దగ్గర చేర్చుకుంటాడు భగవంతుడు, అందుకోసం వస్తాడు. రెండోది ధర్మాన్ని నిలపడం కోసం వస్తాడు. మూడోది తనను ప్రేమించిన భక్తుల్ని ఎవరైతే ఆటంకాలు కలిగిస్తారో వాళ్ళని కొంచెం దూరం దూరంగా నెట్టేస్తాడు. ఇది పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి.